ముఖ్యంగా ఒక ఆయన ఈ రాధా మనోహర్ దాస్ అని ఒక పిచ్చిపట్టిన వ్యక్తి తిరుగుతున్నాడు. ఈ ప్ర- ఈ ప్రాంతాల్లో కూడా తిరుగుతాడు ఆ పిచ్చిపట్టిన వ్యక్తి. మీకు దొరికితే తీసుకెళ్లి నేరుగా పోలీస్ స్టేషన్లో అప్పగించండి, ఏం తప్పులేదు. అలాంటి వ్యక్తి పోలీస్ స్టేషన్లో ఉండాలి తప్ప సభ్య సమాజంలో తిరగాల్సిన వ్యక్తి కాదు అతను. ఎందుకంటే చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. మొన్ననే మాట్లాడు మరియమ్మ గురించి మాట్లాడుతూ యేసుప్రభు వారు కూడా ఎప్పుడు ఆవిడ అమ్మ అని పిలవటానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఎవరితో కన్నదో తెలియక అన్నాడు.
ఆవిడ ఎలా ఓ గొప్ప స్త్రీ అవుద్ది చెప్పు? ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడిచాడని ఎవరికి కన్నాదే? చరిత్ర ప్రకారం అయితే ప్యాంతర్ అనే ఆయన జర్మనీ సైనికుడి ద్వారా పిల్లోడు పుట్టాడని. అందుకే మీరు చూడండి, బైబిల్ ఇంగ్లీష్లో చదవండి, ఎక్కడ యేసు అమ్మ అని పిలవడు. నాన్న ఎవరో ఎంతమంది నాన్నలో చెప్పుకోలేని స్థితిలో ఇతను పెట్టిందిగా.
అంత దుర్మార్గంగా మాట్లాడాడు ఆ దుర్మార్గుడు. క్రైస్తవుల్లో నిజంగా చలనం చచ్చిపోబట్టి ముఖ్యంగా పెద్ద పెద్ద సేవకులని చెప్పుకున్న వాళ్ళు చాలా మంది సీఎంలు తీసుకుని సభలు పెట్టుకోవడానికి తప్ప, డబ్బులు దండుకోవడానికి తప్ప ఎందుకు పనికిరారు వీళ్ళు. వాళ్ళ భార్యలను ఏమైనా గొడవకు వస్తారు, పరువు నష్టం దావాలేస్తారు. కానీ ఎవ్వడు కూడా అంత నీచంగా మాట్లాడుతుంటే చట్టపరంగా చర్యలు తీసుకుని అతను నోరు మూయిద్దామన్న ఆలోచన కూడా ఎవరికి రావట్లా, ఎవరు ముందుకు రావట్లా. చూడండి, అలా ఉంది సమాజం.